మంత్ర ప్రయోగ కొడకల్లారా జాగ్రత్త. ఛాలెంజ్. రేపు అమావాస్య, రేపు అమావాస్య, రా దమ్ముంటే చూసుకుందాం. బొమ్మలు, నిమ్మకాయలు, జీడిగింజలు, గవ్వలు పెట్టవారు రా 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 రా. మంత్ర ప్రయోగ కొడకల్లారా జాగ్రత్త. ఛాలెంజ్. రేపు అమావాస్య, రేపు అమావాస్య, రా దమ్ముంటే చూసుకుందాం. బొమ్మలు, నిమ్మకాయలు, జీడిగింజలు, గవ్వలు పెట్టవారు రా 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 రా. టీవీ ఛానల్ అబద్ధము చెప్పేవాళ్ళారా, ఇక రేపు గౌరవనీయులైన మీడియా వాళ్ళని కూడా ఆహ్వానిస్తున్నాను. T V five, T V nine, Maa T V, E T V, Sakshi, A B N channel, Tholi Velugu Raghu, మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాను, రండి. రేపు అమావాస్య ఛాలెంజ్గా ఆహ్వానిస్తున్నాను, రా చూసుకుందాం. Hello.
Brother praise the Lord. మీ అదే ఛానల్లో నేను అది అబద్ధ ప్రవక్తల గురించి మీరు పెడుతున్న ఆ ఛానల్లో నేను కొన్ని చూస్తూ ఉన్నాను. ఆ ఎబోలా ఉంది కదా, ఆడు పాస్టర్ శాంసన్, అతని గురించి నేను ఎప్పుడు అనంటే ఒకసారి లైక్ ఒక అమ్మాయిని తీసుకొని మేము వెళ్ళాము. అప్పుడు ప్యారడైజ్ అదే అక్కడెక్కడో వాళ్ళ ఇల్లు ఉండేది, వాళ్ళ మమ్మీ ఉండేవారు అప్పుడు, వాళ్ళ భార్య కూడా ఒక ఆవిడ ఉండేది. లైక్ అప్పుడు మేము వెళ్ళే వాళ్ళము, ఒక ఆయన బ్రదర్ తోటి వెళ్ళాము. ఒక ఆవిడకి బాగాలేకపోతే తీసుకొని వెళ్ళాము. అప్పుడు నేను ఒక న్యూస్ విన్నాను, చాలా బాధేసింది బ్రదర్. అది నాకు ఇప్పటికీ ఆన్సర్ అయితే దొరకలేదు. మీరు చెప్తా ఉంటే అది నాకు ఒకసారి గుర్తొచ్చి మీకు చెప్పాలని నేను ఆశతోటి ఉన్నాను. అది రెండు వేల పది పదకొండు సంవత్సరాలు అంతే, రెండు వేల పది ఆరు పదకొండు అంతే. ఆ టైంలోనే మేము అక్కడికి వెళ్ళామన్నట్టు. అయితే అక్కడ ఒక ట్విన్స్, ఇంకొక అమ్మాయి సంథింగ్ ఏదో ఉంటుంది అమ్మాయి పేరు. ఆ అమ్మాయి ఒక అక్క చనిపోయింది, ఒక చెల్లి బ్రతికింది. ఆ అమ్మాయికి ఎవరో చేతబడి చేశారని చెప్పేసి వాళ్ళ ఫాదర్ మదర్ ఈయన చేతబడులు ఉన్నాయి అది నేను తీసేస్తాను అట్లా ఇట్లా అంటే ఆ అమ్మాయిని తీసుకొచ్చారు. వయసు అమ్మాయి అమ్మాయి అప్పుడు వీళ్ళ ఆవిడ కూడా ప్రెగ్నెంట్. మరి ఆవిడకి హెల్ప్ చేయడానికని అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టుకున్నారు. ఆ అమ్మాయిని ఇక్కడే వదిలేశారు, వెళ్ళారు వాళ్ళ తల్లి తండ్రి. ఆ పాప పేరు గిరిజ. ఆ పాప ఎవరైతే చేతబడి చేశారో చేతబడి చేసిన ఆయన రాత్రిపూట వచ్చి ఆ అమ్మాయిని పాడు చేస్తే ఆ అమ్మాయికి ప్రెగ్నెంట్.
అమ్మాయికి ప్రెగ్నెంట్. అసలు ఆ అమ్మాయిని ఎవరో వచ్చి దయ్యం ప్రెగ్నెంట్ చేసింది. అసలు అది నాకేం అర్థం కాలేదు. అంటే చేతబడి చేసేవాళ్ళు దయ్యం అయ్యి వచ్చి ప్రెగ్నెంట్ చేస్తారా? నాకైతే పెద్ద టెన్షను. ఆ అమ్మాయిని మేము ఏ అమ్మాయినైతే తీసుకెళ్ళామో ఆ అమ్మాయినైతే అసలు కాళ్ళ కింద చేతులు వేసి తొక్కి, అస్సలు బాబోయ్! ఆ వెంట్రుకలన్నీ గట్టిగా లాగేసి ఆ అమ్మాయిని చెంపల మీద పళ్ళ పళ్ళ కొట్టాడు. వెళ్ళిపో వెళ్ళిపో అని. ఆ అమ్మాయికి ఆ బాధ భరించలేక ముందే చాలా దారుణమైన స్టేజ్లో వచ్చింది ఆ అమ్మాయి. ఎస్ఎల్ఈ వ్యాధితో బాధపడుతున్న అమ్మాయిని దారుణంగా కొట్టాడు. బయటికి తీసుకొచ్చి ఇంకొద్దురా బాబోయ్ అని మళ్ళీ వాళ్ళ గడప మేము తొక్కలేదు. కొన్ని క్వశ్చన్లకు నాకు ఆన్సర్లు దొరకలేదు. నేనేమో హిందూ కన్వర్ట్, నాకు ఎంత అసహ్యం వేసిందో. ఫస్ట్ టైం నాకు క్రిస్టియానిజం మీద లేకపోతే ఈ పాస్టర్ల మీద అసహ్యం పుట్టింది. మరి ఆయన బాక్సరు భయంకరంగా గుద్దుతాడు. అసలు ఆ అమ్మాయి ఆ నొప్పులకు దాదాపు కొన్ని రోజులు బాధపడింది. మరి ఆ తర్వాత నెక్స్ట్ ఆ పాప మళ్ళీ హీలింగ్ పొందుకుంది. మళ్ళీ తర్వాత దేవుని సన్నిధిలో మంచినే ఉంది. ఇప్పుడు ఆమె జాబ్ చేస్తుంది, అంతా బాగానే ఉంది. కానీ అక్కడ వాళ్ళ దగ్గర ఉంటున్న ఆ అమ్మాయి ఏమైందో నాకు తెలియదు. That time she is pregnant, that lady. But ఆ చేతబడి చేసిన అతను ఎవరో వచ్చేసి ఏదో బావి దగ్గర ఆమెను తీసుకెళ్ళి ఏందో చేశాడని ఏదో. అసలు ఆ అమ్మాయి అయితే she is totally in trance. I don't know what happen to her. దారుణమైన స్టేజ్ బాబోయ్. ఇవన్నీ చూస్తూ ఉంటే భయం వేస్తుంది. దేవుని యొక్క కృప, దేవుని యొక్క శక్తి ఏమైపోతుందో అని భయం అవుతుంది. Hats off my brother, మీరైతే ధైర్యంగా నిలబడ్డారు. నిజంగా మీకు మేము ఎప్పుడు తోడుగా ఉంటాం బ్రదర్. ఏ విషయంలోనైనా we are very అంటే support to you. Really God bless you, God bless you brother, God bless you. మీ ధైర్యానికి హ్యాట్స్ ఆఫ్. నిజంగా దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కృప మీలో ఉన్నదని మేము నమ్ముతున్నాము. నిజంగా ఇలాంటి వాళ్ళందరినీ ఏరి పారేయాలి. ఏరి పా వీళ్ళందరూ నీడల్లాగున్నారు, దేవుని సన్నిధిలో నీడల్లాగున్నారు, అంతే తప్ప దేవుని వెలుగులో లేరు. ఆ వెలుగులో ఒక్కొక్కరిని ఏరి పారేస్తున్నారు మీరు. పేరు బయటికి రావటం ఇట్లాంటివన్నీ నేను అసలు పట్టించుకున్నానా? ఎందుకంటే దేవుని కొరకు నా ప్రాణం పెట్టడానికైనా I'm ready. దేవుడి యొక్క సేవలో నా వంతు ధర్మం, నా వంతు శక్తి, నా వంతు ఏదున్నా నేను దేవుని కొరకు నేను ఏదైనా చేయగలను. ధర్మ పోరాట యుద్ధంలో నేను ఎప్పుడూ ముందే ఉంటాను. నన్ను ఎక్కడికి రమ్మన్నా I want to come and I want to tell, because this is the truth. నిజాన్ని నిర్భయముగా ఎక్కడ ఎక్కి చెప్పమన్నా చెప్పగలను. ఎందుకంటే ఒకవేళ మనం నోరు మూసుకుంటే ఒక దినము మన కాళ్ళ కింద ఉన్న దుమ్ము కూడా సాక్ష్యం ఇస్తుందంట. ఒక దినము రహస్యంగా చేస్తున్న ఈ చిన్న చిన్ని పాపాలన్నీను ఒక దినం మిద్దెల మీదకి ఎక్కి కోతలు కోస్తూ ఉంటాయి. సో అలాంటివన్నీ కాకుండా దేవుడు తనను తన మాటలు మన నోట్లో పెట్టాడు. గంభీరంగానే పలుకుదాం. యథార్థమైన పలుకులు ఎప్పుడైనా సరే దేవుని యొక్క సన్నిధిలో ఫలభరితంగా ఉంటాయి. అది నేను నమ్ముతాను. I'm ready to come, I'm ready to come. Okay. So ఒక అంటే నేను కొంచెం దూరంలో ఉన్నాను, వేరే ఊర్లో ఉన్నాను. I want to come and meet you. Definitely I will support you my brother. ఎందుకు అనంటే ఇవే కాదు, I saw number of cases like ఎన్ని ఉన్నాయంటే I can't tell you. ఎందుకు అనంటే చాలా దరిద్రమైన జనాల మధ్యలో నుంచి నేను బయటకు వచ్చాను. యాజ్ ఏ విడో, నేను ఒక విడోని, నాకు ఇద్దరు పిల్లలు. నాకున్న ధనాన్ని మీరన్నారే ఇరవై లక్షలు పోయాయి నాయని, మేము కూడా దాదాపు పది లక్షల దాకా పోగొట్టుకున్నాం. ఒక విధవరాల్ని భలే భయంకరంగా, నువ్వు చాలా గొప్పదానివి, నువ్వు మంచిదానివి, నువ్వు నా అక్కవి, నువ్వు నా చెల్లెవి అనుకుంటూనే డబ్బులు దొబ్బేశారు ఈ సేవకులందరూ. సో ఇలాంటివన్నీ ఉన్నాయి. సో వ్యక్తిగతంగా కూడా నేను పోరాటానికి I'm ready. ఎందుకు అని అంటే మీరేం టెన్షన్ పడకండి. దేవుడు ఆయన విమోచనాకరుడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మహదైశ్వర్యంలో నుంచి మిమ్మల్ని పోషిస్తాడు. ఒక విధవరాల్ని నన్ను పోషించాడు, నన్ను నా బిడ్డలను ఉన్నతమైన స్థానంలోనే పెట్టాడు. మీరేం టెన్షన్ పడకండి brother, I'm always with you. Okay, I'm so happy really. మీ మీ యొక్క ప్రతి శ్వాసలో ఆ ధైర్యాన్ని, ఆ శక్తిని, ఆ బలాన్ని చూస్తుంటే నాకు నిజంగా మనసులో నుంచి అభినందించకుండా ఉండలేకపోతున్నాను. దేవుని యొక్క కృప, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క ప్రత్యక్షత స్వయంగా చూస్తున్నాను. God bless you, God bless you, God bless you నాన్న. నిజంగా I'm really happy. God bless you.